Welcome to B T News.
Hanumakonda జిల్లా పరకాల పట్టణంలో వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఓటర్ల శాతాన్ని పెంచేందుకు అన్ని శాఖల అధికారులు అవగాహన ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించారు. పరకాల పట్టణంలోని బస్టాండ్ నుండి అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం మానవహారం నిర్వహించి ఓటర్ల శాతాన్ని పెంచుతామంటూ ప్రతిజ్ఞ చేశారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కంటే పార్లమెంట్ ఎన్నికల్లో ఓటింగ్ శాతం పెంచే దిశగా రాష్ట్ర వ్యాప్తంగా పెంచాలని ప్రభుత్వ లక్ష్యంతో ఓటర్లకు అవగాహన కల్పిస్తున్నట్లు సంబంధిత అధికారులు తెలిపారు.
ఓటు హక్కును, ఓటు హక్కును, ఓటు హక్కును, ఓటమ్మ ఓటు, ఓటమ్మ ఓటో సందమామేలు.
నైన నేను భారతదేశ నేను ప్రజాస్వామ్యంపై ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో విశ్వాసంతో మన దేశ మన దేశ ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య సాంప్రదాయాలను సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత స్వేచ్ఛ.
అది ప్రజలను నడిపించే ప్రగతికి రూటే సందమామేలో, ప్రగతికి రూటే సందమామేలో.
ప్రోగ్రాంకు ఇన్ఛార్జు నేను అడిషనల్ డిఆర్డీఓ హన్మకొండ, నా పేరు శ్రీనివాసరావు. మనం ముఖ్యంగా ఎన్నికల కమిషన్ ఆదేశాలు మరి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మనం స్వీప్ యాక్టివిటీస్ చాలా కండక్ట్ చేయడం జరుగుతుంది. మన పరకాల పట్టణమే కాకుండా మన హన్మకొండ జిల్లా మొత్తం కూడా అన్ని యాక్టివిటీస్ చేసి ఎక్కడైతే ఓటర్ టర్న్ ఓవర్ తక్కువ ఉందో అక్కడ ప్రత్యేకమైనటువంటి అధికారులను కూడా నియమించి అక్కడ బిఎల్ఓలు మిగతా స్టాఫ్తో కోఆర్డినేట్ చేసుకుంటూ ఎక్కడైతే పర్సంటేజ్ తక్కువ ఉందో అక్కడ అన్ని కూడా కాన్సన్ట్రేషన్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు పెట్టి ప్రతిరోజు మనం చైతన్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. కళా బృందాలు కానీ, అక్కడ ఉన్నటువంటి వాలంటీర్స్ కానీ, లేకుంటే మన స్టాఫ్ కానీ ఆల్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్తో ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మన ఇక్కడ Parakala assistant returning officer, A C P గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఎంపీడీఓ గారు, అన్ని శాఖల అధికారుల సమన్వయంతో ఈరోజు ఇక్కడ ర్యాలీను మానవహారం కండక్ట్ చేశాం. అయితే మీరు అన్నట్టుగా మనకు రూరల్ ఏరియాస్లో పర్సంటేజ్ బాగానే ఉంది, కానీ అర్బన్ ఏరియాస్లో చాలా తక్కువ ఉంది. కాబట్టి దాని మీద జిల్లా కలెక్టర్ గారు దృష్టి సారించారు. ఈరోజు ఈ విధంగా అన్ని కార్యక్రమాలు చేసి పబ్లిక్లో మనం చైతన్యం పట్టుకురావాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇక పోయినట్లయితే పీడబ్ల్యూడి ఓటర్స్, సీనియర్ సిటిజన్స్కు ఎయిటీ ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్లకు మనకు హోమ్ ఓటింగ్ కూడా ఏర్పాటు చేశాం. మిగతా వాళ్ళకి అందరూ కూడా మనం ఆ రోజు వెహికల్స్, మన ఆటోస్ కానీ లేకుంటే వాలంటీర్స్ కానీ వాళ్ళకు ఇచ్చేసి ప్రత్యేకంగా పోలింగ్ స్టేషన్ పోయి ఓటేసే విధంగా అన్ని ఫెసిలిటీస్, ర్యాంప్ సహాయము, బ్లైండ్ పీపుల్ అయితే బ్రెయిల్ లిపి, మిగతా వాళ్ళకి డెఫ్ అండ్ డమ్ అయితే ప్రత్యేక వసతులు అన్ని ఏర్పాటు చేసి senior citizens plus P W Ds plus అందరికీ కూడా మనం చాలా రకాలైనటువంటి స్టెప్స్ తీసుకొని ఈరోజు మన స్వీప్ యాక్టివిటీస్ ద్వారా కార్యక్రమాలు చేపట్టాం.
పరకాల నియోజకవర్గ అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్. మనకు స్వాతంత్రం వచ్చినాక డాక్టర్ అంబేద్కర్ ఆధ్వర్యంలో రాజ్య రాజ్యాంగ రచనా కమిటీ ద్వారా మనం రాజ్యాంగం నిర్మించుకున్నాం. దానికి అనుగుణంగా పార్లమెంట్ ఏర్పడింది. అయితే ఈ ఎంపీ ఎలక్షన్స్ కూడా చాలా ప్రాధాన్యతమైనవి, మనకు వేరువేరుగా జరుగుతున్నాయి కాబట్టి మన దేశ భవిష్యత్తును, దేశంలోని అన్ని రాష్ట్రాల పరిస్థితులను కూడా ప్రభావితం చేసే విధంగా పార్లమెంటు చట్టాలను రూపొందిస్తుంది. దానికి అనుగుణంగా మనకు కొంతవరకు హన్మకొండ వెస్ట్, హన్మకొండ నియోజకవర్గం కంటే మన పోలింగ్ శాతం ఎక్కువ ఉంది. కానీ మన పరకాల పట్టణం కానీ గీసుకొండ సంఘం కొంత అర్బన్ ఏరియాస్లో తక్కువ ఉంది. అందుకనే ఏసీబీ గారి సహకారంతో ఈ ప్రోగ్రాము ఏర్పాటు చేయడం జరిగింది. అట్లనే సిక్స్ ఓ క్లాక్ వరకు కూడా సాయంత్రం మనం ఏర్పాటు చేస్తున్నాము. వికలాంగులకు ప్రత్యేక సౌకర్యాలు అంటే ఇంటింటికి ఓటు అని ఒక నూట ఎనభై రెండు మంది అట్లా ఉన్నారు. అట్లాగే వాళ్ళని తీసుకొని పోలింగ్ స్టేషన్కి కూడా రావడానికి మనం ఆటోలు, ప్రత్యేకంగా సిబ్బందిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పోలింగ్ స్టేషన్ల దగ్గర కూడా తగినంత టెంట్, నీడ, త్రాగునీరు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ సౌకర్యాన్ని బాగా వినియోగించుకొని ఓటింగ్ శాతాన్ని మన అసెంబ్లీ ఎలక్షన్ల కంటే కూడా ఇంకా ఎక్కువగా ఓటేసి ఈ ఎలక్షన్ విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ సహకారం అందించిన ఏసీబీ గారికి, తర్వాత మున్సిపల్ కమిషనర్ గారికి, ఎంపీడీఓ గారికి, మీడియా సిబ్బందికి, తర్వాత ఐసీడీఎస్ సిబ్బందికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఎక్కువగా ఉందో ఒక పోలింగ్ ఎనభై శాతం ఎక్కడెక్కడైతే పోలింగ్ శాతం ఉందో ఓటర్ టర్న్అవుట్ అక్కడ ప్రత్యేకంగా మేము బిఎల్ఓస్ని సంప్రదించి ఆ ఏరియాలో కొంతమంది ఓటర్లు కూడా చైతన్యపరిచే కార్యక్రమాలు కూడా ఈ వారం రోజుల్లో ఏర్పాటు చేయడం అనేది మున్సిపల్ కమిషనర్ గారికి ఆదేశాలు కూడా జారీ చేయడం.
అటెండ్ అయిన ఆఫీసర్లకు అందరికీ మరియు ఇక్కడికి వచ్చిన డాక్టర్ బృందానికి, మున్సిపల్ సిబ్బందికి మరియు పత్రికా మిత్రులకు మరియు అన్ని డిపార్ట్మెంట్లకు పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు నేను ఖచ్చితంగా ఓటు వేస్తాననే ప్రోగ్రాము స్వీప్ ప్రోగ్రాము పరకాల పట్టణంలో, పరకాల అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో జరుగు జరిపిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది చాలా మందికి తెలియదు ప్రోగ్రామ్. ఎందుకంటే ఎలక్షన్లు వస్తున్నాయి పోతున్నాయి అనేది ప్రతి ఒక్కరికి అది ఉంటుంది. కానీ ఓటు యొక్క విలువను పబ్లిక్ తెలియడానికో తెలియడానికి కొరకే ఈ ప్రోగ్రామ్ మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది భారత ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మరియు మా రిటర్నింగ్ ఆఫీసర్ కలెక్టర్ మేడం ఆదేశాల మేరకు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో చాలా మంది పని పని పార్టిసిపేట్ చేసి పార్టిసిపేట్ చేయడమే కాకుండా ప్రతి ఒక్కరు మనము ప్రతి ఒక్కరు మనము పేరు పేరున ఈ ప్రోగ్రామును ప్రతి ఇంటికి, ప్రతి దానికి, ప్రతి గడపకు తీసుకుపోవాలనే సిద్ధాంత పనిచేయాలి. మనం అందరం పనిచేసి ఓటర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది చాలా ఇంపార్టెంట్. దీన్ని మనము దీన్ని ఇక్కడితోటి ఆపకుండా మనము మనకున్న సిబ్బంది, మనకున్న అవకాశాలను బట్టి మనము తీసుకొని ముందుకెళ్ళి తీసుకొని వెళ్ళాలి.
ఇది ఒకటే మనం ఒకటే మనం చెప్పడమే కాకుండా మన బిఎల్ఓస్ మేము చెప్పేది ఏంటంటే పంచాయత్ సెక్రటరీ కానీ బిఎల్ఓస్ కానీ ప్రతి సిబ్బంది కానీ ప్రతి చైతన్యం ఉన్న ప్రతి ఒక్కరు కూడా నా బాధ్యతగా దీన్ని స్వీకరించి ముందుకు తీసుకొని వెళ్ళాలి. అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ఓటు ఓటర్ యొక్క పర్సంటేజ్, ఓటు పోలింగ్ యొక్క పర్సంటేజ్ ఎక్కువ కావాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటుంటే భారత ఎన్నికల కమిషన్ కూడా ఏం చేసిందంటే ఈ ఎండలను దృష్టిలో పెట్టుకొని ఇంకొక వన్ అవర్ ఎక్కువ టైం కూడా కేటాయించడం జరిగింది. నేను ఎందుకంటే ఎన్నికల కమిషన్కు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటుంటే ప్రతి ఒక్కరు మేము తెలియజేస్తుంటాం, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ పదకొండు పన్నెండు లోపు వచ్చి ఓటుకి ఉపయోగించుకోండి. ఒకవేళ సాధ్యం కాకుంటే ఈవినింగ్ త్రీ తర్వాత మేము సిక్స్ వరకు ఉంటాము. సిక్స్ వరకు ఎవరు వచ్చినా మా కాంపౌండ్ వాళ్ళకు ఎలక్షన్ మన పోలింగ్ స్టేషన్ కాంపౌండ్ వాళ్ళ సిక్స్ వరకు ఎవరికి వచ్చిన వాళ్ళకు ఏ టైం అయినా కానీ మేము ఓటు వేయించి వాళ్ళను విజయవంతంగా వాళ్ళ ఇంటికి పంపిస్తాము. ఇంకొకటి మేము తెలియదు.